ఉగ్రవాదానికి మతం లేదు, ఉగ్రవాదులు మతం ఆధారంగా చంపలేదు అని చెప్పేసి తెగ పిసుక్కొని వీడియోలు చేసినటువంటి పాకిస్తాన్ భాష మాట్లాడుతున్న పాక్ ప్రేమికుల ముఠా, లిబరాండ్ ముఠా మేధావులు ఇప్పుడు ఏమంటారు? దర్యాప్తు అధికారులు పహల్గాం ఉగ్రదాడి ఘటనకు సంబంధించి ఎన్నో నిజాలను బయటపెడుతూ ఉన్నారు. అందులో భాగంగా మొట్టమొదటగా ఆది నుంచి మేము అనుమానిస్తున్నటువంటి విషయాలే కనిపిస్తూ ఉన్నాయి. స్థానికుల సహకారము లేనిదే, that means ఇంటి దొంగల సహకారము లేనిదే ఈ ఉగ్రవాదులు ఇంత ఘాతుకానికి పాల్పడేవారు కాదు, పాల్పడలేరు. అక్కడ లోకల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కొంతమంది, స్థానికుల్లో కొంతమంది ఈ వేర్పాటువాద ఉగ్రవాద భావజాలానికి సానుకూల దృక్పథం కలిగి ఉన్నవాళ్ళు కనుక వారిని జల్లెడ పట్టడం చాలా కష్టం. 1,40,00,000 మందిని ఎలా జల్లెడ పడతారు? ఎవరు జల్లెడ పడతారు? ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అయింది, ఆర్మీ జవాన్లు ఫోకస్ అంతా నక్సల్స్ మీద పెట్టారు, ట్రూపులన్నీ కూడా ఇటు తిరిగి ఉన్నాయి, అందుకని అక్కడ అది జరిగిందని లేనిపోని కహానీలు అల్లుతున్నటువంటి ఈ అర్ధమెదుడుగాళ్ళు లేదా ఈ వక్రీకరణగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నిజాలను చెప్పాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. యూనివర్సిటీల్లో నిలబడి ప్రొఫెసర్ల రూపంలో కలియుగ రాక్షసులు కొంతమంది కశ్మీర్ అంటే ఒక సెపరేట్ కంట్రీ, వాళ్ళకి కూడా ఒక హక్కులు ఉంటాయని చెప్పి భారతదేశపు రక్షణని, భారతదేశపు భద్రతని పణంగా పెట్టేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇచ్చేటటువంటి స్పీచ్లు, రాసేటటువంటి పుస్తకాలు, అటుపక్క పాక్ ప్రేరేపిత ఉగ్రవాదము, అది ఇస్తున్న నెరేషను వెరసి వాళ్ళు పూర్తిగా పాక్ ప్రోగా ఉన్నారు. ఎంతోమంది టూరిస్టులు ఈ మధ్య బయటపడుతున్నటువంటి విషయాలు, అనుమానాలు ఎన్నో బలపడుతూ ఉన్నాయి. వన్ ఆఫ్ the tourist, అంటే ఆ ఘటన జరిగినటువంటి ముందు రోజు వన్ ఆఫ్ the tourist వద్దకు ఒక అనుమానితుడు వచ్చి మీరు హిందువా అని అడిగాడంట. ఇవాళ చాలామంది వచ్చినట్లున్నారే అని వాకబు చేసి వెళ్ళాడంట. ఈయనేంటి ఇలా అడుగుతున్నాడని ఈయన ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు ఘటన జరిగింది. ఇంకొంతమంది ఈ మతం కోణంలో ప్రశ్నలు వేయడం జరిగింది కొంతమంది టూరిస్టులకి. వాళ్ళు కూడా వచ్చి అదే చెప్తూ ఉన్నారు. లోకల్ పీపుల్తో చాలా సహజంగా మాట్లాడిస్తూ ఉన్నారు వాళ్ళంతా అనుమానితులు. ఎలా జరుగుతుంది ఇదంతా? ఎలా జరుగుతుంది? శాలువాలు అమ్ముకునేవాడు ఇక్కడ పడుకోండి పారిపోకండి అని చెప్పాడట. వాళ్ళు వచ్చి చక్కగా పడుకున్న వాళ్ళని కాల్చి చంపేశారు. సహకరించింది ఎవడు ఇక్కడ? స్థానిక వ్యాపారి. అక్కడ ఏదో ఫెస్టివల్ నడుస్తోందని. ఈ విషయాలన్నీ ఆరంభం నుంచి గొంతు చించుకొని మేము అరుస్తూ ఉంటే వీళ్ళంతా అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ దేశంలో హిందువులందరూ కూడా వెళ్ళిపోయి ఇతర మతస్థుల మీద పడిపోబోతున్నట్లు, ఏదో హిందువులందరూ ఉగ్రవాదులైనట్లు, గతంలో ఎన్నో దాడులకు పాల్పడినట్లుగా చిత్రీకరించేలాగా వీడియోలు చేస్తే అవన్నీ చూసి వాటి కౌంటర్లు ఇస్తూ ఉన్నాం మేము. ఈరోజు ఎన్ఐఏ అధికారులు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటి అంటే, దర్యాప్తు బృందపు అధికారులు కొన్ని రోజుల ముందు నుంచి అక్కడ పాగా వేశారు ఉగ్రవాదులు. పాగా వేయడంతో పాటుగా స్థానికులతో హాయిబాయి చేసుకుంటూ తిరుగుతున్నారట. పక్కా ప్రణాళికతో దాడి చేశారు విత్ the help of స్థానికులు కొంతమంది. ఏప్రిల్ 22న ఘటన జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దర్యాప్తు బృందాలు మామూలుగా కాదు, వేరే లెవెల్లో విచారణ చేపడుతూ ఉన్నాయి. మెయిన్లీ ఘటన ఎక్కడైతే జరిగిందో అక్కడ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది వాళ్లే అనుమానితులుగా ఉన్నారు. వాళ్ళు చాలామందిని కస్టడీలోకి తీసుకున్నారు, మరి కొంతమందిని అరెస్టు చేశారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా చెప్తూ ఉన్నారు అధికారులు. ఏప్రిల్ 15నే ఈ నలుగురు ఉగ్రవాదులు లోపలికి ఎంట్రీ ఇచ్చారంట. కశ్మీర్ లోపలికి 4 చోట్ల రెక్కీ నిర్వహించారు. బైసరస్ వ్యాలీ దగ్గర, అరు వ్యాలీ దగ్గర, స్థానిక అమ్యూజ్మెంట్ పార్కు వద్ద, బేతాబ్ వ్యాలీ దగ్గర, ఇలా సుమారుగా ఒక 20 మంది స్థానికుల సహకారం ఉన్నట్లుగా అనుమానిస్తూ ఉన్నారు. ఇప్పటికీ యాజ్ ఆఫ్ now అందరూ కూడా అరెస్టు చేయబడ్డారు. వీళ్ళందరూ కూడా నిఘా మధ్యలో ఉన్నారు. వీళ్ళందరూ అంటే వీళ్లతో పాటుగా చాలామంది. అయితే వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, ఎన్ఐఏ ఏ విధంగా దర్యాప్తు చేస్తోంది, మాకు ప్రూఫ్లు ఉంటే కానీ మేము నమ్మం అనుకునే వాళ్ళందరూ కూడా దర్యాప్తు అధికారుల దగ్గరికి వెళ్ళి అడగండి, తొంగోబెట్టి ఏదో ఒకటి చేస్తారు మీకు. అయితే లోకల్స్ కొంతమంది మెయిన్లీ సమాచారం ఇచ్చారు ఉగ్రవాదులకి. దానికోసం శాటిలైట్ ఫోన్లు వాడినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆ సిగ్నల్స్ కూడా ఆ 2-3 రోజుల్లో ఉన్నట్లుగా గుర్తించారు. అంతేకాదు ఉగ్రదాడి ఘటన అనంతరం ప్రయాణ ఏర్పాట్లు కూడా చేశారంట. ఇలా సుమారుగా ఒక 186 మంది కస్టడీలో ఉన్నారు. 2500 మందిని ప్రశ్నించారు. ఇది ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి విచారణ. ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏం జరుగుతోంది, ఇప్పటిదాకా ఉగ్రవాదుల్ని పట్టుకోలేదు అని అంటే చిన్న చైన్ దొంగతనం అయితేనే ట్రేస్ చేసి పట్టుకోవడానికి సంవత్సరాలు పడుతోంది. ఉగ్రవాదులు వాళ్ళు, దాంట్లోనూ ఇంటి దొంగల సహకారం. ఎంతమంది వ్లాగ్స్ చేసుకుంటూ పెడుతున్నారు కశ్మీర్లోకి వెళ్ళి, ఎంతమంది భారత్కు సానుకూలంగా వ్యవహరిస్తున్నారు చెప్పండి. ఇటీవల ఒక ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నాడు, స్థానిక ఆటో డ్రైవర్ కశ్మీర్కి సంబంధించి, we are not Indians, అవసరమైతే పాకిస్తాన్లో కలుస్తాం, we are separate అని. ఈ భావజాలాన్ని నూరిపోసిన వాళ్ళు కాదా? ఏజూడు గారు ఒక వీడియోలో ఈ భావాన్నే చెప్తే దాన్ని వెక్కిరిస్తూ విన్యాసాలు చేస్తా ఉన్నారు వీళ్ళు వ్యతిరేకులు. సమస్య మూలాల్లోకి వెళ్ళేటప్పుడు ఈ విషపు భావజాలం ఆ వ్యక్తుల్లో, ఆ కోట్లాది మంది ప్రజల్లో ఎలా ప్రవేశించింది అనడానికి దానికి గల కారకులు ఎవరు, ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. ఉగ్రవాది ఆ రోజు అటాక్ చేయడానికి మూల కారణాలు ఏమిటి అంటే ఇంతవరకు వెళ్లాల్సి వస్తుంది. ఎరాడికేట్ చేయాలి ఉగ్రవాదాన్ని అంటే మన పోరాటం అంత స్థాయిలో ఉండాలి. యాజ్ ఆఫ్ నో ఉగ్రవాదులు దక్షిణ ప్రాంతంలోనూ జమ్మూలోనూ ఉన్నట్లుగా తలదాచుకున్నట్లు తెలుస్తుంది. ఒక భీకరమైన అడవిలో, ఆల్రెడీ ఆ అడవిలో చాలా రోజులు గడపటానికి అనుకూలంగా ఉండేలాగా వస్తువులన్నీ తీసుకువెళ్ళినట్లుగా, ఆహార పదార్థాలన్నీ తీసుకువెళ్ళినట్లుగా తెలుస్తోంది. అవన్నీ అయ్యేదాకా వారు సురక్షితంగా ఉంటారో లేకపోతే ఈ లోపలే వాళ్ళని పట్టుకునే అవకాశం ఉందో, వాళ్ళు ఏ బంకర్లలో ఉన్నారో, ఏ సొరంగాల్లో ఉన్నారో వెతకొద్దా? అన్ని కొండలు గుట్టలు, దరిద్రులు మన ఇంట్లో ఉంటే ఉగ్రవాదులు అలాగే వచ్చి దాడి చేస్తారు. ఇదిలా ఉంటే ఈ పాకిస్తాన్ ఒకటి చచ్చిపోతుంది, మామూలుగా కాదు. వీళ్ళు కాలుస్తారా కాల్చరా, ఈ టెన్షన్ ఏంట్రా చారి? అసలు వీళ్ళు యుద్ధం చేస్తారా చేయరా? అప్పుడెప్పుడో అన్నారు మమ్మల్ని వేసేస్తారని, మేమేమో రెడీగా గన్లు పట్టుకుని ఉన్నాము, మరి మీరు కాల్చండి, కాల్చితే రిటాలియేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆల్రెడీ ఎల్ఓసి దగ్గర కాల్పుల విరమణని స్టార్ట్ చేసేసారు వాళ్ళు, దాన్ని తిప్పికొడుతున్నాయి మన భద్రతా బలగాలు. టైము అనేది ఒక పర్ఫెక్ట్గా ఉండాలి. స్పాట్ పెట్టామా మరి ఇంకా వెనక్కి తిరిగి చూడడానికి ఏం ఉండకూడదు అక్కడ. అలా పాకిస్తాన్ని టార్గెట్ చేయడానికి భారత్ ప్రణాళికలు రచిస్తోంది. త్రివిధ దళాల అధిపతులతో ప్రధానమంత్రి, హోంమంత్రి కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వేచి చూద్దాం. శత్రువు మీద పోరాటం అంత ఈజీ కాదు. అందులోనూ ఉగ్రవాదులు వాళ్ళు. పాకిస్తాన్ మొత్తం కూడా ఉగ్రవాదులే. పాకిస్తాన్లో ప్రజలు ఒక రకం, ఆర్మీ ఒక రకం, పాలకులు ఒక రకం. అంత సీన్ లేదమ్మా అక్కడ. ఆ పప్పులన్నీ ఉడకు, ఒక ఉగ్రవాద పప్పే ఉడుకుద్ది అక్కడ. కనుక దయచేసి అలాంటి భావజాలానికి ఎవరు అడాప్ట్ అవ్వకండి, మనకు అవసరం లేదు. శత్రువు శత్రుదేశం, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శత్రువులే. లేకపోతే ఎంత పథకం ప్రకారం కాకపోతే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాను పురుషులు మన భారతదేశంలోకి చొరబడి ఏదో చిన్న 6 నెలల వీసా మీద వచ్చి ఇక్కడున్న భారత మహిళలతో పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ ఈ పాస్పోర్ట్ ఆ పాస్పోర్టు, ఇక్కడేమో రేషన్ తీసుకోవటం, ఈ రేషన్ మొత్తం తీసుకుని వెళ్ళి పాకిస్తాన్లో అనుభవించటం. అరే ఎవరిని పెంచి పోషిస్తున్నాం మనం? అధికారులకి కళ్ళు ఉన్నాయా లేదా? ఎవరి అండతో ఇదంతా నడుస్తోంది? సుమారుగా 10 లక్షల మంది పాకిస్తానీలు ఉన్నారట అక్రమంగా. నేను మొన్నటి వరకు రోహింగ్యాలు అనుకున్నా, పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉన్నారా? బంగ్లాదేశు, బర్మా, పాకిస్తాన్ వీళ్ళందరినీ మేపడానికి మన భారతదేశం. వీళ్ళందరూ శరణార్థులు. వీళ్ళకి కొన్ని శిబిరాలు ఏర్పాట్లు. వాళ్ళు వచ్చి పగలపూటంతా కూడా అటు ఇటు ఏదో చిన్న పనులు చేసుకుంటారు, రాత్రిపూట దొంగతనాలు చేస్తారు. ఢిల్లీలో మొన్నటి వరకు అదే జరిగింది. గుజరాత్లో ఇప్పుడు ఎరాడికేట్ చేస్తున్నారు వాళ్ళందరినీ. అన్ని రాష్ట్రాలు అలా ముందుకు రావాలి. ముందుగా మమతా మేడం గారు రావాలి. మమతా మేడం గారు వస్తే సగం దరిద్రం పోతుంది. ఆవిడే పెంచి పోషిస్తోంది. మరోవైపు పాకిస్తాను, మొన్న ఉగ్రవాది ముండా కొడుకు ఉన్నాడు కదా, హఫీజ్ సయీద్ గాడు, వాడు ఏమంటాడు, మీరు నీళ్లు ఆపేస్తే మోదీ మేము రక్తపుటేర్లు పారిస్తాం మీ నదుల్లో అని. వినేవాడు ఉంటే ఏదన్నా చెప్పొచ్చు. కానీ ఇక్కడ భారత్ ఏమీ గాజులు తొడుక్కుని కూర్చోలే. ఆ ఉగ్రవాది మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది. అతను మాట్లాడుతోంది లాహోరు, ఇస్లామాబాదు ఇలాంటి ఏరియాల్లో, అంటే పాకిస్తాన్కి సంబంధించిన కీలకమైన పట్టణాల్లో ఆయన నివసిస్తూ ఉన్నాడు స్వేచ్ఛగా స్వర్గధామంలో. ఉగ్రవాదులకు స్వర్గధామం పాకిస్తాన్. ఇప్పుడు అదే హఫీజ్ సయీద్ కంట భారీ ఏర్పాట్లు అంట, అంటే రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అతడు ఉన్నటువంటి స్పాట్ నుంచి 4 కిలోమీటర్ల రేడియస్ వరకు సామాన్య పౌరులకు ఎంట్రీ లేదు, ఓన్లీ ఆర్మీ వెహికల్స్కే. 4 ఇంతల భద్రత అంట. ఈ పాకిస్తాన్ పుండాకోరు దేశం గతంలో బిన్ లాడెన్ని కూడా అలాగే కాపాడింది. కాకపోతే ఈసారి ప్రజల మధ్యలో హఫీజ్ సయీద్ ఉంచింది. ఎందుకంటే మనం టార్గెట్ డైరెక్ట్గా వాడిని కొడితే కొంతమంది ప్రజలు కోల్పోతే మళ్ళీ అంతర్జాతీయ సమాజం ముందు అయ్యో మమ్మల్ని కొట్టేసింది భారత్ అని చెప్పి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి కదా, కమల్ హాసన్ పెర్ఫార్మెన్స్. అలా పాకిస్తాన్ ఇప్పుడు కొత్తగా ఒక డ్రామా మొదలుపెట్టింది. జనాల మధ్యలో ఈ హఫీజ్ సయీద్ గడి నుంచి వాడిని కొట్టాలి అంటే కొంతమంది పోవాలి. మరి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళందరూ ఉగ్రవాదులతో సమానం, కొట్టినా తప్పు లేదు నా ఉద్దేశం. ఇక ఈ బిన్ లాడెన్ను గతంలో జనాలకు దూరంగా ఉంచారు పాకిస్తాన్ వాళ్ళు. అప్పుడు అమెరికా వచ్చింది, కొట్టింది, వెళ్ళిపోయింది, ఏం పీకలే. సో అలాగే ఏం చేస్తుంది భారత్ అనేది మనం వేచి చూడాలి. ఈ లోపల భారత్కి, భారత భద్రతా వ్యవస్థలకి, భారత ప్రధానికి, హోంమంత్రికి ఈ పాయింట్లు, ఈ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పాయింట్లో సహకారం ఇవ్వాలి. సహకారం ఇవ్వడానికి మనసు రాకపోతే కొత్త మూసుకొని కూర్చోవాలి, అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడి ఉగ్రవాదుల భాష, పాకిస్తాన్ భాష మాట్లాడకూడదు.